నమస్తే అండి, నేను మీ Prashanti house wife. Lining blouse పైపింగ్తో neat finishing వచ్చేలాగా ఎలా స్టిచ్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దామండి. ఫస్ట్ అయితే లైనింగ్ని ఒరిజినల్ని ఇలాగా జాయిన్ చేసుకుని కుట్టుకుంటూ రావాలి. ఒక పావు ఇంచు అనే వెడల్పుతో ఇలా కుట్టుకుంటూ రావాలండి నీట్గా చుట్టూరు. ఇలా కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా పీసెస్ అనేవి నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇలా చుట్టూరు కుట్టుకున్న తర్వాత ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. పైపింగ్ చాలా నీట్గా ఈ బ్లౌజ్ అయితే వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కుట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి. లైనింగ్ బ్లౌజ్ అనేది నేనైతే ముందు మొత్తం అన్ని పీసెస్ ఇలా జాయింట్ చేసేసుకుని ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసుకుని ఆ తర్వాత బ్లౌజ్ అనేది ఫాస్ట్గా కుట్టుకుంటానండి. అలా అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. బ్యాక్ కుట్టేసాం కదండి, తర్వాత ఫ్రంట్ పార్ట్స్ కూడా అయిపోయి ఇప్పుడు హ్యాండ్స్ అనేవి జాయింట్ చేసుకుంటున్నాను. ఇలా వన్ బై వన్ నీట్గా అన్నీ జాయింట్ చేసుకున్న తర్వాత కుడితే పావు గంటలో బ్లౌజ్ అనేది అయిపోద్దండి. వన్ బై వన్ ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. హ్యాండ్స్ కూడా రాంగ్ సైడు రైట్ సైడు చూసుకుని టక్స్ పై కోటి కింద కోటి ఇలా చూసుకుని నీట్గా కుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కట్ చేసేసుకోవాలండి. ఇలా చుట్టూరు హ్యాండ్స్ కూడా అయిపోయినాయండి. ఇలా నీట్గా కట్ చేసేసుకున్నాను. నాకు ఇక్కడైతే హ్యాండ్స్కి చివరన కొంచెం ఒక 1 ఇంచు లేదా అలా కొంచెం తక్కువైందండి పీస్ అనేది. ఆ పీస్ అనేది నేను జాయింట్ చేసుకుంటున్నాను. మనకి కొంచెం పీస్ తక్కువైనా కానీ జాయింట్ చేసుకోవాలండి, అప్పుడే నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇలా జాయింట్ చేసుకుని పైన ఒక స్టిచ్ వేసేసుకుని చుట్టూరు ఒరిజినల్ లైనింగ్ కలిపి కుట్టుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న పీస్ కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, హాఫ్కి ఫోల్డింగ్ చేసి సమానంగా ఉండేటట్టు ఖర్చులు కట్ చేసుకోవాలండి. ఇప్పుడు షేప్ పట్టీ అనేది చూడండి, రెండు ఒకేసారి ఇలా పెట్టుకుని ఒరిజినల్ పీసులు ఇలా పెట్టుకుని పైన లైనింగ్ పీసులు పెట్టుకుని నేను మధ్యలో స్ట్రాంగ్గా ఉండడానికి ఈ వేస్ట్ పీసులు అనేది వేస్తానండి. రెండు పీసులు అనేది వేస్తాను. షేప్ బెల్ట్ అనేది గట్టిగా ఉంటేనే ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టు వస్తుందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. రెండు ఉల్టా సీదా పడకుండా ఇలా రెండు ఒకేసారి కుట్టుకున్నామంటే మనకి షేప్ పట్టీ అనేది రెండు ఒకేలా వస్తాయండి. ఉక్స్ పట్టీ వైపు ఒకటి, కాజా పట్టీ వైపు ఒకటి ఇలా కుట్టుకున్న తర్వాత ఒరిజినల్ పైన కుట్టుపడేటట్టు ఇలా నీట్గా కుట్టు వేసుకోవాలండి. తర్వాత తిప్పి మళ్ళీ ఒరిజినల్ పైనే ఇంకో స్టిచ్ వేసుకోవాలి. డబల్ స్టిచ్ వేస్తే బాగుంటుంది చూడడానికి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ ముడతలు లేకుండా ఈ పీస్ అనేది అసలే సరిగ్గా లేదు కదండి, ఎటు పడితే అటు జారిపోతుంది. అందుకని మనం నీట్గా సర్దుకుంటూ కుట్టుకోవాలి. ఇలా కట్ చేసుకునేటప్పుడు కూడా కింద పీస్ ఒరిజినల్ ఉందా లేదా అని చూసుకుని నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా అంతే, రెండు షేప్ పట్టీలు ఇలా అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్కి బ్యాక్ సైడ్ పట్టీ వేస్తాం కదండి, దానికోసం మనం ఇలా ఒకవైపు పావించ్ అనేది ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవాలి. తర్వాత ఈ పీస్ని బ్యాక్ పార్ట్ పైన పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఒక పావించ్ అనే వెడల్పుతో మనం ఎక్స్ట్రా ఖర్చు పెట్టుకున్నాం కదండి అది. తర్వాత ఇది పైకి తీసి మళ్ళీ ఈ పీస్ పైన కుట్టు పడేటట్టు ఒక కుట్టు వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రఫ్ కుట్టు అనేది వేస్తానండి. హెమ్మింగ్ చేసాక విప్పేస్తాను. అది దూరం కుట్టు పెట్టుకుని నెంబర్ అనేది పెంచుకుని ఇలా ఒక కుట్టు వేసుకుని అప్పుడు డాట్స్ వేస్తాను. డాట్స్ కోసం ఇలా మధ్యకి ఫోల్డింగ్ చేసి షోల్డర్ని పట్టుకుని సగానికి ఫోల్డింగ్ చేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసిన విధంగా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేసి ఒక 3 ఇంచులు పొడవు ఉండేటట్టు చూసుకుని 3 ఇంచుల పొడవుతో ఇలాగా డబల్ స్టిచ్ వేసుకోవాలి. నేనైతే డబల్ స్టిచ్ వేస్తానండి. రెండు వైపులా సేమ్ ఇంతే విధంగా ఒకేలా వచ్చేలాగా ఈ డాట్స్ అనేది మనం వేసుకోవాలండి. తర్వాత ఫ్రంట్ పార్ట్ తీసుకుని డాట్స్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. 3 ఇంచుల కాడి నుంచి మార్కింగ్ చేసుకోవాలండి. 2.5 ఇంచు డాట్ వెడల్పు, 2.5 పొడవు. మెయిన్ డాట్ ఒకటి నీట్గా వచ్చిందంటే ఫ్రంట్ పార్ట్ షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుందండి. దాన్ని బేస్ చేసుకుని ఉన్న రెండు డాట్స్ కూడా మనం అలాగే మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రెండో పార్ట్ పైన మళ్ళీ సెపరేట్గా కొలవాల్సిన పని ఉండదండి. ఇలా నేను చూపిస్తున్న విధంగా ఫస్ట్ పార్ట్ పైన రెండో పార్ట్ పెట్టి ఇలా ట్యాప్ చేస్తే సరిపోతుంది. మార్కింగ్ అనేవి లైట్గా పడతాయి. మనం మళ్ళీ పైన ఒక మార్కింగ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టిచ్ చేసేసుకుందాం నీట్గా. ఫస్ట్ చిన్న రఫ్ ఇచ్చేసి రెండు ఇలాగా ఒకేసారి కుట్టుకున్నామంటే ఫాస్ట్గా అయిపోతుందండి బ్లౌజ్ అనేది. అస్తమాను దారం కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా మెయిన్ డాట్ కుట్టుకున్న తర్వాత ఉక్స్ పట్టి దగ్గర డాట్ కూడా లైనింగ్ అనేది మనం పట్టుకుంటున్నామా లేదా, డాట్స్కి వస్తుందా లేదా అని సరి చేసుకుంటూ ఇలాగ సమానంగా చూసుకుంటూ డాట్ వేసుకోవాలండి. ఒక్కొక్కసారి పొరపాటున లైనింగ్కి కుట్టు అనేది పడదు. ఇలా మూడో డాట్ కూడా సేమ్ ఇంతే, చివరన కొంచెం రఫ్ ఇచ్చేసి ఇలా వేసుకోవాలి. ఇటువైపు కూడా అంతేనండి. ఇలా వేసుకున్న తర్వాత షేప్ పట్టి అనేది మనం జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, షేప్ పట్టి అనేది నేను ఇన్విజిబుల్ బిల్ వేస్తాను, అంటే ఖర్చు కనిపించకుండా. ఒరిజినల్ సైడ్ ఒరిజినల్ పీస్ అనేది ఇలా జాయింట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో సాగదీయకుండా. ఇక్కడ మెయిన్ డాట్ ఉంది చూడండి, ఫోల్డింగ్ చేసి మిషన్ పాదం వైపు ఫోల్డింగ్ చేయాలి. మిషన్ పాదం వైపు ఇలా ఫోల్డింగ్ చేసి నీట్గా ఇలా కుట్టుకోవాలి. సాగదీయకూడదండి అసలు.
ఇలా చివరి వరకు ఇలా నీట్గా కుట్టుకున్న తర్వాత వెనక్కి తిప్పి వెనకాల లైనింగ్ పీస్ ఉంది కదండి, దాన్ని ఒక పావించ్ అనేది ఇలాగ ఫోల్డింగ్ చేసుకుని ఖర్చు కిందకి జరిపి ఖర్చు పైన పడేటట్టు చూడండి ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ మెథడ్నే ట్రై చేయండి, కొంచెం కష్టమైనా కానీ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇప్పుడు ఇక్కడ ఇలా స్ట్రైట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోవాలి ఎక్స్ట్రా ఉన్న పీసులు. సేమ్ రెండోది కూడా అంతేనండి. ఇలా లైనింగ్ వైపు లైనింగ్, ఒరిజినల్ వైపు ఒరిజినల్ ఇలా పెట్టుకుని ఇలా ఒక పావించ్ అనేది మార్కింగ్ చేసుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలి. తర్వాత ఉక్స్ పట్టి అండి. ఉక్స్ పట్టి కోసం 1.5 ఇంచు తీసుకున్నాం కదండి మనం, ఒక పావించ్ అనేది ఖర్చు కోసం ఉండేటట్టు ఇలా స్టిచ్ చేసుకోవాలి నీట్గా. ఇప్పుడు తిప్పేసి మళ్ళీ లైనింగ్ పీస్ పైన స్టిచ్ పడేటట్టు మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తం ఫోల్డింగ్ చేసేయాలండి. పీస్ అంతా మొత్తం ఫోల్డింగ్ వెనక వైపు అసలు కనిపించకుండా ఫ్రంట్కి ఇలా వెనక వైపు ఫోల్డింగ్ చేసేసుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి నీట్గా. ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు కాజా పట్టీ అండి. కాజా పట్టీ కోసం మనం నెక్క దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదండి, నేను అదే వాడతాను. ఇంకా వేరేగా సెపరేట్గా ఏం పీస్ కట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఇలా జాయిన్ చేసి ఇలా తిప్పుకొని ఒక పావించు అనేది ఫోల్డింగ్ చేసి ఈ పావించు ఖర్చు పైన పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇలా నీట్గా మొత్తం ఒకే విధంగా వచ్చేటట్టు ఇలా నీట్గా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ ఇంకో స్టిచ్ వేయండి. అంతే, కాజా పట్టి కూడా అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న పీస్ని ఇలా కట్ చేసేయండి. ఇప్పుడు షోల్డర్లు జాయింట్ చేయాలండి. షోల్డర్లు జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ చిన్న టిప్ అండి. ఎక్స్ట్రా ఈ మనం సమానంగా ఉన్నాయా లేదా ఖర్చు వైపు అని చూసుకోవాలండి. ఒక పావించ్ అయితే నాకు ఎక్కువ వచ్చింది, కట్ చేసేసాను. ఇలా చేస్తే మనకి ప్లస్ మార్క్ బాగా వస్తుంది. ఒక పావించుకి ఏం అవ్వదండి, ఒక పావించే కదా, కట్ చేసేసాను. ఇప్పుడు షోల్డర్లో నీట్గా జాయింట్ చేసేసుకోవాలి. డబల్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా నీట్గా ఇటువైపు కూడా ఇలా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పైపింగ్ వేయాలండి. పైపింగ్ కోసం నేను శారీ క్లాత్ గ్రీను తీసుకున్నానండి. దీన్ని క్రాస్గా పీసుల కింద మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎన్నైతే కావాలో అన్ని పీసులు కట్ చేసుకోవాలండి. నాకు నెక్కకి హ్యాండ్స్కి చాలా పీసులు కావాలి. మొత్తం ఇలా నీట్గా పీసులన్నీ కట్ చేసేసుకుని క్రాస్గా జాయిన్ చేసేసుకోవాలండి. క్రాస్గానే జాయిన్ చేసుకోవాలి మొత్తం పీసులన్నీ.
ఇలా మనకి ఎన్నైతే కావాలో అన్నీ 1.25 ఇంచు ఉంటే సరిపోతుందండి పీస్ అనేది. ఇలా జాయింట్ చేసుకుని ఒకవైపు ఒక పావించు అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుని ఇలా నీట్గా చివరి వరకు మనకి ఎంతైతే కావాలో అంతా కుట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు నెక్క పైన పెట్టాలి. చూడండి, నేను ఉక్స్ పట్టి వైపు నుంచి కుట్టుకుంటూ వస్తానండి. ఎవరికి ఎటు అలవాటైతే అటు. ఇలా ఉక్స్ పట్టి వైపు ఇలాగ చిన్నగా ఫోల్డింగ్ చేసి జాయింట్ చేసుకుంటూ రావాలి, సాగదీయకుండా నీట్గా. ఈ షోల్డర్ల ఖర్చు అనేది బ్యాక్ సైడ్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇది పలక మేడండి కాబట్టి ఇక్కడ కరువు తిరిగే కాడ సూది అనేది బ్లౌజ్ పైన పెట్టి పాదం పైకి లేపి బ్లౌజ్ తిప్పాలి. ఖచ్చితంగా తిప్పాలండి, అప్పుడే టక్ మనకి చివరన బాగా వస్తుంది, నీట్ ఫినిషింగు. ఈ కోరాస్ అనేది ఇలా నీట్గా తిప్పి చివరన కట్ చేసేసి ఫోల్డింగ్ చేసి రఫ్ ఇచ్చేయండి. ఇప్పుడు అక్కడక్కడ రౌండ్ తిరిగే కాడ చిన్న టక్స్ ఇవ్వండి. మొత్తం ఇలా టక్స్ ఇచ్చి ఇప్పుడు ఫోల్డింగ్ చేయండి. చూడండి, 12వ నెంబర్ థ్రెడ్ తీసుకున్నానండి నేను. ఖర్చు పైన పెట్టి పైన మొత్తం ఈ పీస్ అంతా ఇలా ఫోల్డింగ్ చేసేసి నీట్గా కుట్టుకుంటూ రావాలి. జాయిగా కంగారు లేకుండా నిదానంగా కుట్టుకుంటూ రావాలండి పైపింగ్, అప్పుడే బాగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకే లెవెల్లో మొత్తం వచ్చేటట్టు ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలండి. థ్రెడ్ లాగొచ్చు కానీ ఈ జాయింట్ వేసిన పీస్ అయితే లాగకూడదండి, ముడతల కింద వచ్చేద్ది. థ్రెడ్ అయితే ఎంత టైట్గా లాగినా పర్వాలేదు. ఇలా ఇక్కడ కట్స్ తిరిగే చోట ఇలా తిప్పుకొని బ్లౌజు సూది అనేది బ్లౌజ్ పైన పెట్టి పాదం పైకి లేపి నీట్గా చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ సమానంగా సర్దుకుంటూ కొంచెం కొంచెం కుట్టుకుంటూ రావాలి. ఈ పైపింగ్ అనేది మనం ఎక్కువ ఎన్నిసార్లు కుడితే అన్న అలాగా అలవాటైపోతుందండి మనకి. ఫస్ట్ టైం అయితే ఎవరికి కుదరదు. తర్వాత వెనకాల ఫోల్డింగ్ చేసేసి డబుల్ స్టిచ్ వేసేయండి అంతే, ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతో. నెక్కకైతే అయిపోయిందండి. ఇప్పుడు హ్యాండ్స్కి పైపింగ్ ఎలా వేయాలో చూద్దాం. నెక్ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, సేమ్ మొత్తం ఒకేలా రావాలి. ఇప్పుడు హ్యాండ్స్కి చూద్దాం. మిగిలిన పీస్ ఉంది కదండి, దాన్ని ఇలా జాయింట్ చేసేసుకోండి. ఇప్పుడు థ్రెడ్ పెట్టి మధ్యలో సేమ్ నెక్ ఏ విధంగా ఎలా తిప్పామో అలాగే నెక్ ఎంత వెడల్పు, థ్రెడ్ ఎంత వైపు వెడల్పు అయితే ఉందో అంత వెడల్పుతోనే పైపింగ్ అనేది రావాలండి. కొంచెం లూజ్ అయినా కానీ లావుగా ఒక చోటన లావుగా ఒక చోటన సన్నగా వస్తుంది. అలా రాకుండా నీట్గా టైట్గా ఆ క్లాత్ అనేది టైట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ రావాలి. అంతే. మళ్ళీ ఇంకో స్టిచ్ వేసేయండి బ్యాక్ సైడ్ తిప్పి. హ్యాండ్స్కి కూడా అయిపోయింది. రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇంతేనండి. ఇలా తిప్పి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ రావాలి. అంతే, హ్యాండ్స్ అనేది అయిపోయినాయి. ఇప్పుడు హ్యాండ్స్ జాయిన్ చేసేసుకుందాం. టక్స్ అనేది ఫ్రంట్ వైపు ఉండేలా చూసుకుని హ్యాండ్స్ ఎప్పుడు మీడియం నుంచి మధ్యలో నుంచే మనం జాయింట్ చేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా వస్తాయి ఖర్చులు అనేవి. ఫస్ట్ నుంచి అయితే కుదరదండి, ఎగుడు దిగుడు వచ్చేస్తాయి. అటువైపు జాయింట్ చేశాక మళ్ళీ ఇటువైపు కూడా సేమ్ అలాగే నీట్గా ఇటు జాయింట్ చేసేయాలి హ్యాండ్స్ అనేవి. ఇలా నీట్గా ఇలా జాయిన్ చేసిన తర్వాత ఇంకో స్టిచ్ వేసేయండి, డబల్ స్టిచ్. డబల్ స్టిచ్ వేసిన తర్వాత రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా రెండో హ్యాండ్ కూడా ఇలా జాయిన్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆది బ్లౌజ్ ఏ విధంగా అయితే ఉందో హ్యాండ్ లూజు, ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా లూజు, ఇవన్నీ మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా వచ్చేటట్టు సైడ్ జాయింట్లు అనేది చేయాలండి మనం. కింద కూడా ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి ఎంత వెడల్పు అయితే వచ్చినాయో మార్కింగ్ చేసుకుని ఈ మార్కింగ్స్ని నీట్గా ఇలా కలుపుకోవాలండి. చివరన రఫ్ ఇచ్చేసి ఇక్కడ చూడండి ఖర్చులు ఉన్నాయి కదండి, ఖర్చులు రెండు పై వైపు ఉండేటట్టు పట్టుకుని అక్కడ వరకు కుట్టి ఆపి మళ్ళీ కింద సర్దుకుని ఇలా నీట్గా ముడతలు లేకుండా సాగదీయకుండా నీట్గా కుట్టుకోవాలండి సైడ్ జాయింట్లు అనేవి. బ్లౌజ్ ఫినిషింగ్ అంతా ఇందులోనే ఉంటుంది. మనకి ప్లస్ మార్క్ రావాలంటే ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. నేనైతే 4 స్టిచ్లు వేసానండి. మీకు ఎన్ని కావాలితే అన్ని వేసుకోవచ్చు. ఖర్చు కూడా నేను ఎక్కువే పెడతానండి ప్రతి బ్లౌజ్కి. ఇలాగ 4 స్టిచ్లు వేసేసుకోవాలి నీట్గా ఇలా తిప్పుకుని. ఇలా వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న పీసులు దారాలు అన్నీ నీట్గా కట్ చేసేసుకోవాలండి, సమానంగా ఒకేలా ఉండేలాగా. మీకు ఓవర్ లెక్ కావాలనుకుంటే ఓవర్ లెక్ చేసుకోవచ్చండి, చివర ఇంకా నీట్గా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపు కూడా అంతేనండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. చివరన రఫ్ ఇచ్చేయండి, మళ్ళీ తిప్పి మళ్ళీ ఇంకో స్టిచ్, అలా ఎన్ని కావాలితే అన్ని స్టిచ్లు వేసేసుకోవాలి నీట్గా. ఎక్స్ట్రా ఉన్న పీసులన్నీ ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. అంతే. Thank you for watching.